ఇప్పుడు మీకు ఇప్పుడు వరకు కాజు ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎన్ని మోడల్స్లో ఉంటుంది మీకు అన్నీ వివరంగా చెప్పాను. ఇప్పుడు పచ్చి జీడిపప్పు ఎలా ఉంటుంది అన్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, అవి పిన్ని రెండు పిక్కలు పచ్చివి మనకు చెట్టు నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా వస్తాయి అన్నమాట. పచ్చివి చెట్టు నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఈ ఈ పిక్కల్ని మా పిన్ని చూసారు కదా, మా పిన్ని కట్ చేస్తుంది అన్నమాట. కట్ చేసి ఇలా తీయడం జరుగుతుంది. అందులో తీసేటప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ పలుకు ఈ విధంగా వస్తుంది. అయితే ఈ పలుక్కి దీనికి మధ్యలో ఒక లిక్విడ్ ఉంటుందన్నమాట. ఒక ఆయిల్ టైపు, గీజు టైపు అలా లిక్విడ్ ఉంటుంది. ఈ లిక్విడ్ మనకి చాలా ప్రాబ్లం వస్తుంది అన్నమాట. దీనివల్ల ఎక్కువ దురద పుట్టడం, మంట పుట్టడం, అలాగే మనకి పొర ఊడిపోవడం కూడా జరుగుతుంది. చాలా జాగ్రత్తగా తీస్తుంది. చూసారు కదా, ఈ పప్పుని మనం కూరలో వేసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటుంది. కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. దగ్గర నుంచి చూపామా. ఇది ఇలా మనం దీనికి మళ్ళీ ఈ పప్పు నుంచి మళ్ళీ పొర ఒకటి ఉంటుంది అన్నమాట. ఈ లేయర్ కూడా తీస్తే కనుక డైరెక్ట్గా కూడా మనం ఇలా లేయర్ వస్తుంది. ఈ లేయర్ తీసిన తర్వాత మనం డైరెక్ట్ కూడా ఇది తినొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒరిజినల్ అన్నమాట. ఇది ఎటువంటి కెమికల్ కలపకుండా డైరెక్ట్గా తినడం జరుగుతుంది అనమాట. Thank you friends. దీన్ని పచ్చి జీడిపప్పు అంటారన్నమాట. దీని కర్రీస్లోని అలాగే కొన్ని రకాలైన కర్రీస్ని చాలా రకాలుగా వండుకుంటారు చాలామంది. ఇది కూడా డైరెక్ట్ తినొచ్చు, చాలా బాగుంది.